ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి చేయలేని డెవలప్ మూడు నెలల్లో మీకు కనిపిస్తుందా? మే మాకంటూ ఒక అవకాశం కావాలి కదా. ఆ అవకాశం మీరు ఇచ్చారు, ప్రజలు ఇచ్చారు. ఆ దాన్ని సద్వినియోగం పరుచుకుంటూ మీకు డెవలప్ అయినది త్వర త్వరలో కనిపిస్తూ పోతుంది. ఒక నైట్లోనూ ఒక పగల్లోనూ కనిపించేది కాదు ఇది. దేవగారు, మీరు దీన్ని ఫస్ట్ గుర్తుంచుకోవాలా. మీరు కూడా ఒక బడుగు బలహీన వర్గాల నుంచి మీరు ఒక వాల్మీకి బిడ్డ, మీరు మీకు కూడా ఆత్మాభిమానం చాలా ఉండాలా. మీరు నేను మీకు కొన్ని సూచనలు చేస్తా ఉన్నాను. మీకు అక్కడ కనీసం రెస్పెక్ట్ ఎక్కడైనా ఉందా? ఒక మీ చిన్న బాస్, మీరు చిన్న బాస్ అంటారు, ఆయన బాస్ ఏమన్నది మీకే తెలుసు. ఆయన ముందు మీరు కూర్చొని కూడా మాట్లాడలేదు. ఆయన ఏజ్ ఏంటి, మీ ఏజ్ ఏంటి, వయసు వ్యత్యాసం బట్టి మీరు ఆయన కూర్చొని కూడా మీరు ఆయన ఎదురు కూర్చొని కూడా మీరు మాట్లాడలేరు. అంటే మీరు ఎంత మనసు అంటే మీకు ఆత్మాభిమానం ఉందో లేదో మాకు తెలియదు, కానీ చాలా మేము మీ కళ్ళారా చూసాం, మిమ్మల్ని మేము కళ్ళారా చూసాం. ఏ అంత ఆత్మ చంపు చంపుకొని మేము నిలబడుకొని జీ హుజూర్ అంటూ ఆ విధంగా మేము చేయలేము కాబట్టి ఈరోజు మేము బయటకు రావడం జరిగింది. మీడియా సోదరులందరికీ వందనాలు. ఇక్కడ ఈరోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే, నిన్న వైఎస్ఆర్సీపీ తరపు నుంచి పట్టణాధ్యక్షుడైన దేవ గారు కొంత కొన్ని కామెంట్లు చేసినారు. దాని విషయం మీద ఈరోజు కొన్ని క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. దాని విషయం మీద మేము మీకు కొన్ని వివరణ ఇస్తా ఉన్నాను. ఈరోజు సాక్షి పేపర్లో ఎంపీపీ దానం గారు, పంపాపతి గారు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో వెళ్తారు అని చెప్పేసి ఒక చిన్న క్లారిటీ వచ్చింది పత్రికలో. దాని విషయాన్ని రెండు వేల పద్నాలుగులో మేము వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి మా ఫాదరు తెలుగుదేశం తరఫున రిప్రజెంటేషన్ చేస్తూ మేము బాగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు తెలుగుదేశంలో ఉన్నారు. అక్కడుండే లోకల్ నాయకత్వాల విభేదాల వల్ల రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ బిఫోర్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ బిఫోర్ మేము వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎలక్షన్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత మేము ఏదైతే వైసీపీ పార్టీలో ఉన్నామో ఆ పార్టీ అపోజిషన్లోకి వచ్చింది. మేము రెండు వేల పద్నాలుగులో అలాగే కొనసాగించాం. అప్పుడేం రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏం రాలే. రెండు వేల పద్నాలుగులో అపోజిషన్లోనే ఉన్నాము. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్ జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఏదైతే మనం కష్టపడి ఊళ్ళో ఎలక్షన్ చేసినామో వైసీపీకి బలంగా మంచి మెజారిటీ తెచ్చాం రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కానీ. దీని గుర్తింపుగానే మా కష్టానికి ఫలిత ఫలితంగా ఎంపీపీ పదవి మమ్మల్ని వరించడం జరిగింది. ఈ ఎంపీపీ పదవికి మేము వరించడం తర్వాత దీనికి న్యాయం చేయలేకపోయినాం. అంటే మా అమ్మగారు ఎంపీపీ అయిన తర్వాత కేవలము ఒక బొమ్మ మాదిరిగానే వాళ్ళు ట్రీట్ చేశారు. మొత్తం అధికారాలన్నీ వాళ్ళ చేతిలోనే.
మేము ఎక్కడ సైన్ చేయంటే అక్కడ సైన్ చేయాలా, లే ఆఫీస్కి రావాలంటే రావాలా, పోవంటే పోవాలన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. సో మేము ఏం చేసినా ఫలితం లేకపోయింది. మా మీద పెత్తందారులైన అగ్రవర్ణ కులాలు నెత్తి మీద ఎక్కి వాళ్ళే పెత్త పెత్తనం చెలాయించడం జరిగింది. ఇంత ఇది చేసిన తర్వాత ఏంటిదని మాకే ఒక అంటే ఒక మనోవేదన గురైపోయినాం. ఒక ఎంపీపీగా ఉండి ఏంటి మేము ఏం చేయలేకపోతున్నాము మండలానికి అని చెప్పేసి. అలాంటి సందర్భంలో చాలా చాలా ఉన్నాయి ఇట్లాంటి సందర్భాలు చెప్పడానికి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వచ్చింది. వచ్చిన తర్వాత మాకు బాగా అవమానం జరిగింది. మళ్ళీ అగ్రకులాలైనటువంటి వాళ్ళు మా మీద మళ్ళీ ఎలక్షన్ ఇంకొక వారం ఉన్నాగే వాళ్ళ పెత్తనం బాగా అజమాయిషి అయిపోయింది. అంటే మా ఎంపీ పైన మమ్మల్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యండి మీరు ఊర్లో అన్న విషయాన్ని తీసుకొచ్చేసారు బాగా. ఇంక ఇలాంటి సందర్భంలో ఎలక్షన్ ఎలా చేయాలి? మేము ఇండివిజువల్గా రాజకీయాలు చేస్తూ వస్తూ ఉంటే వీళ్ళు తీసుకెళ్ళి మీరు అగ్రవర్ణ కులాల కింద ఉండి పని చేయండి అని చెప్పేసి మేము బడుగు బలహీన వర్గాల నుంచి రిప్రజెంటేట్ చేస్తున్న బోయ సామాజిక వర్గానికి చెందినవారు. మాకు ఒక ఆత్మ అభిమానం ఉంది. మేము ఒక పెత్తందారి అయిన అగ్రకులాల కింద పనిచేయడం సిద్ధంగా లేము. వాళ్ళు వాళ్ళ కింద పని చేయాలన్నట్టు మనకు ఇది చేయడం. సో దాన్ని సహించలేక ఎలక్షన్ టూ డేస్ బిఫోర్ మేము మేము బహిరంగంగానే బీజేపీకి సపోర్ట్ చేయడం జరిగింది. కండువా మాత్రం వేసుకోలేదు. అప్పుడున్న ఎమ్మెల్యేగా పోటీదారులో ఉన్న మన పార్థసారథి గారు మనకు మీరు ఎలక్షన్ తర్వాత జాయిన్ అవ్వరు, సో మీకు మా మా మీద నమ్మకం ఉంటే మీరు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు, మీకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పారు. మేము అదే నమ్మకంతోనే ముందుకెళ్ళాము. ముందుకెళ్ళి మేము రిప్రజెంటేషన్ చేశాము. అనుకున్నట్టుగానే మా ఊర్లో బీజేపీ మళ్ళీ ముందు స్థానంలో వచ్చింది. మాకు ఇంకా కొంచెం మాకు బలం వచ్చినట్టు అయిపోయింది మాకు బడ్జెట్ రావడం వల్ల. తర్వాత ఎప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేగా పార్థసారథి గారు మరి ఎన్నుకో ఎన్నిక కావడం, మంచి పద్దెనిమిది వేల చిల్లర మెజార్టీతో ఆయన ఎన్నుకోబడడం మాకు చాలా సంతోషము. తర్వాత ఆయన గెలిచేసిన తర్వాత మేమంటూ ఒక జాయినింగ్ ఒక డేట్ పెట్టుకుందామని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. మాతో పాటు కొంతమంది అంటే మాకు సంబంధించి మాకు మాతో మంచి అనుబంధం ఉన్నటువంటి సర్పంచ్, అంటే మా ఊరు సర్పంచ్ ధనలక్ష్మి అయినా సరే, మా ఊరు అంటే సంతకులూరు సర్పంచ్ ధనలక్ష్మి అయినా సరే, సంతేకులూరు ఎంపీటీసీ కమలమ్మ అయినా సరే, కుప్పగల సర్పంచ్ నాగిరెడ్డి అయినా సరే, దానాపురం సర్పంచ్ చంద్రశేఖర్ అయినా సరే, వీరితో పాటు మేము మండలాన్ని రిప్రజెంటేషన్ చేస్తున్నా టౌన్లో మాకు శర్మతో కానీ, కిట్టుతో కానీ, చిన్నాతో కానీ, సూరితో కానీ, రంగస్వామి వీళ్ళందరితో మంచి అనుబంధం. ఈ అనుబంధంతో మేమంతా ఒక టీమ్గా ఏర్పడి ఒక ఒక డేట్ చెప్పుకొని ఒక ఫంక్షన్ హాల్, ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో మేము బుక్ చేసుకొని బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వండి. నిన్న దేవగారు ఏమన్నారు, వాళ్ళు వెళ్తే ఒక సర్పంచ్ వెళ్ళే ఒక ఎంపీటీసీ వెళ్ళలేదు. ఆ దానికి సంబంధించిన వీడియోస్ నేను పంపుతా. ఫంక్షన్ హాల్లో మేము ఎవరో జాయిన్ అయ్యాము అని చెప్పేసి బహిరంగంగా ఎక్కడో మూలకు పోయి రాత్రి రాత్రి జాయిన్ అయ్యాము కాల, పబ్లిక్గా ఫంక్షన్ హాల్ పెట్టి అంటే ఏ ఎంపీటీసీ ఏ సర్పంచ్ ఏ కౌన్సిలర్ చేయాలనేది అన్ని విధాలుగా అందరికీ తెలిసే విధంగా తెలుసు. ఈ విధంగా మేము ఇంకొకటి ఏమంటే మా మేము ఎందుకు పార్టీ చేంజ్ అయిన మీద మీకు క్లారిటీ ఇచ్చాను నేను. మేము ఏ అధికారం వస్తే ఏ అధికారం పార్టీలో పోలేదు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ గవర్నమెంట్ అధికారం లేదు, మేము అలాగే ఉన్నాం. అంతకుముందు నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి తెలుగుదేశం రిప్రజెంట్ చేశాం. ఎన్నిసార్లు ఓడినా ఎన్నిసార్లు గెలిచినా అక్కడే ఉన్నాం. అక్కడ ఉండే లోకల్ నాయకత్వంలో మమ్మల్ని ఇబ్బంది వల్ల ఈ విధంగా చేయాల్సి వచ్చింది. తర్వాత ఈ డెవలప్ గురించి కొంచెం మాట్లాడినాడు దేవ గారు. మా ఎమ్మెల్యే గారు ఏం మాయల మాంత్రికుడు ఏం కాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ఒక రెండు నెలలు రెండు నెలల్లోనూ ఓం భీం ఫట్ అంటే ఆదోని మొత్తం చేంజ్ అయ్యి కూర్చున్నారు. అది ఇది ఒక డెవలప్మెంట్ అంటే ఒక ప్రాసెస్, ఇది ఒక విధంగా వెళ్ళాలి. ఇప్పుడు ఒక బాలికలకి హాస్టల్ వసతి లేని ఆదోనిని మనం ఇన్ని రోజులు చూసాం. పదహైదు సంవత్సరాలు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఒక బాలికలకి హాస్టల్ వసతి లేని ఆదోని మనం ఉన్నాం. దీని మీద ఎం వెంబడే మన ఎమ్మెల్యే గారు చదువు మీద ఎంత శ్రద్ధ చూపించినారంటే ఒక హాస్టల్ తేవాలని చెప్పేసి ఒక పట్టుదలతో కృషితో తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఒక బిల్డింగ్లు దొరకకపోతే ఆయన పట్టుదల కృషికి నిజంగా ఆయనకి అభినందనలు తెలపాలి. మళ్ళీ గుజరాతీ స్కూల్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఒప్పించి ఈరోజు ఒక బాలికల వసతి హాస్టల్ వసతి కల్పించి దాన్ని హర్షించదగ్గ విషయం అది. తర్వాత డిగ్రీ కాలేజ్ విషయంలో కూడా సరే, ఇప్పుడు ఏదో మూతపడిపోతా ఉంది డిగ్రీ కాలేజ్ అన్న దీంట్లో మళ్ళీ డిగ్రీ కాలేజ్ సంబంధించిన బిల్డింగ్ యజమానాన్ని పిలిపించుకొని మీకు ఏదైతే రెంట్లు అయినా సరే కరెంటు బిల్ అయినా సరే దానికి నేను పూచీకత్తుగా నేను ఉంటాను, మీరు దాన్ని కొనసాగించండి, చదువు విషయంలో మీరు సపోర్ట్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్గా తీసుకెళ్ళడం జరిగింది. ఇలాంటి చర్యలు మా ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు. వీళ్ళకి ఏం కావాలి, ఉండే రెండు నెలలు మూడు నెలలు అయింది ఎమ్మెల్యే గారు వచ్చి డెవలప్ అయ్యేది డెవలప్ అయ్యేది. మీరు పద మీకు మాకు ఉన్న వ్యత్యాసం అది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకా మాట్లాడాల్సిన వాడు మన కిట్టు ఉన్నాడు, మన చిన్న ఉన్నాడు, మన సూర్య ఉన్నాడు, రంగస్వామి ఉన్నాడు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు క్లారిఫికేషన్ ఇస్తారు ఒక్కొక్క సబ్జెక్ట్ మీద. ధన్యవాదాలు.
కానీ మేము నమ్ముకున్నట్టుగా వాళ్ళు మాకి చేయకుండా ద్రోహం చేశారు. మనం మా దగ్గరే ఉంటే మాకే ద్రోహం చేశారు, ఎన్నికల్లో మాకు సపోర్ట్ చేయలేదు.
దానికే మీకు చెప్పాను కదా, పెత్తందారీ వ్యవస్థ అయిన అగ్రవర్ణ కులాల చేతుల్లో మమ్మల్ని పెట్టాలని చూశారు. అంటే ఎంతసేపు ఉన్నా వాళ్ళ పాదాల కిందే మేము ఉండాలి. ఆ విధంగానే అంటే వాళ్ళ చేతుల్లో వాళ్ళు ఏం చెప్తే చెయ్యి అన్నట్టు మాకు ఇండికేషన్స్ వచ్చాయి. అంటే ఆ మా ఆత్మ అంటే మేము ఒక మండలం రిప్రజెంట్ చేస్తూ మేము ఒక ఎంపీపీగా ఆల్రెడీ రెండు వేల ఒకటి నుంచి మేము ఎంపీపీగా మా ఫాదర్ పనిచేశారు. మళ్ళీ ఇప్పుడు మా మదర్కి వచ్చింది అవకాశం అంటే మీరు ఏదో మాకు ఇదేం కాదు, మేము సంతెకులూరు నుంచి రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వందల చిల్లర మెజార్టీ తెచ్చాం, రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వందల చిల్లర మెజార్టీ తెచ్చాం. మీకు అంతకుముందు మీరు ఎమ్మెల్యేగా గెలిచారు రెండు వేల నాలుగులో, మీకు అప్పుడు ఎంత మెజార్టీ వచ్చింది సంతెకులూరు నుంచి? తర్వాత మేము జాయిన్ అయిన తర్వాత ఎంత మెజార్టీ వచ్చింది? ఆ గుర్తింపు మాకు ఇచ్చారు, ఆ గుర్తింపు మాకు ఇచ్చారు. తర్వాత మేము మోసం చేసి వెళ్ళడం అంటే ఏం లేదు, మీరు మమ్మల్ని మోసం చేశారు. మీరు తీసుకెళ్లి మీ కుల వ్యవస్థలు అంటే మీకు సంబంధించిన కమ్యూనిటీ చేతిలో మమ్మల్ని పెట్టి మీరు ఆడించాలని చూశారు. దాన్ని మేము విసుగు చెంది మేము బయటికి రావడం జరిగింది, అంతేగాని వేరే విధంగా ఏం కాదు. తర్వాత మీకు నిజంగానే ఒక వాల్మీకిని మేము ఎంపీపీ చేశాము అని చెప్పేసి మీకు ఉందే, ఎంపీపీ చేసిన తర్వాత ఎంపీపీకి ఉండాల్సిన పవర్స్ అన్ని రాజ్యాంగం ఎంపీపీకి ఏమైతే హక్కులు ఇచ్చిందో ఆ హక్కుల్ని వినియోగించుకునే విధంగా మీరు ఏమన్నా మా మాకు ఇది చేశారా? ఆ హక్కులు వినియోగించుకునే విధంగా మీరు చేయలే, మీరే ఆ హక్కులన్నీ మీ దగ్గరే పెట్టారు. అట్లా ఎందుకండి ఊకే మమ్మల్ని ఒక బోయోడు ఒక ఒక ఎంపీపీగా ఉన్నారని చెప్పేదానికి మాత్రమే చేశారు. కానీ అది అట్లా చెప్పేది చేసేదానికన్నా మీరే, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ ఇంట్లో మీ కొడుకున్నారు, ఇంకోరు ఉన్నారు, మీరే ఎంపీపీ అయిపోతే పెత్తందారి మీరే, ఎంపీపీ మీరే కదా. పేరుకు మాత్రమే ఎంపీ, మొత్తం పెత్తనాలన్నీ మీ చేతిలో ఉన్నాయి. మీరే అయిపోతే అయిపోయారు కదా. మీరే ఇంట్లో ఇంకేముండ మున్సిపల్ చైర్మన్ కూడా మీ ఇంట్లోనే, ఇంకోటి అని అయిపోతే పెద్ద మీదే అధికారం అంతా మీ ఇంట్లోనే ఉంటుంది కదా. పేరుకు మాత్రమే మేము ఎంపీపీలం, పెత్తనం అంతా మీ చేతుల్లో.
ఎంపీపీగా విశ్వాసం పెట్టాలని కూడా వైసీపీ నుండి కాల్స్ పోయిన సమాచారం. అంటే మీకేమన్నా వ్యక్తిగత తెలిసిందా? ప్రయత్నం ఏం జరగదు.
అలాంటి ప్రయత్నాలు జరిగి ఉండొచ్చు, మా దృష్టికి అయితే రాలేదు. అలాంటి ప్రయత్నాలు ఏమైనా జరిగి ఉంటే కూడా మేము దానికి సంబంధించి మేము ఎలా ప్రిపేర్ కావాలో ప్రిపేర్ అవుతాం, అన్ని విధాలుగా మేము ముందుకెళ్తామని చెప్పేసి. నా పేరు మధుమాధవ్, మా అమ్మగారు ఎంపీపీ దానమ్మ గారు, మా నాన్నగారు ఎంపీపీ ఎక్స్ ఎంపీపీ పంపాపతి గారు. సో వాళ్ళిద్దరి తరఫున నేను మీకు ఈరోజు క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.
ఇంకోటి, గతంలో టీడీపీలో ఆస్తి నలభై ఎకరాల ఆస్తి మళ్ళీ గతంలో పార్టీ
కొన్ని బహిరంగ సభ
అవును,
అక్కడ
ఇక్కడ.
ముప్పై నలభై ఎకరాలు అమ్ముకోవడం జరిగింది. మేము ఇక్కడ వచ్చిన తర్వాత న్యాయం
సో దానికి క్లారిటీ ఇస్తాను మీకు, క్లారిఫికేషన్ ఇస్తాను మీకు. ఆయన చెప్పింది ముమ్మాటికి వాస్తవం. అంతకుముందు మేము తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు మేము రాజకీయంగా మా పొలాలమ్మి మేము రాజకీయంగా చేసుకొని మా రాజకీయంగా నిలదొక్కునే ప్రయత్నం చేశాం. ఆ రాజకీయంగా నిలదొక్కునే ప్రయత్నంలోన భూములు అమ్ముకోవడం జరిగింది. ఇది బహిరంగంగానే ఈయన చెప్పింది వాస్తవమే. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ముప్పై ఎకరాలు ఏం కొనలే. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ముప్పై ఎకరాలు ఏం కొనలే. మేము ఏదైతే అమ్ముకున్నామో అది అట్లే ఉంది. అది మేమేం కొనిందిలే పెట్టిందిలే. ఈయన మనకేం ఫైనాన్షియల్గా ఇక్కడ వచ్చిన తర్వాత బాగుపడింది కూడా ఏమి లేదు. ఎలా ఎక్కడైనా రాజు ఒక్కడే, ఎక్కడైనా రాజు కూడా ఒక్కడే. సైనికుడుగానే మనం పనిచేసాం, సైనికుడుగానే మిగిలిపోయినాం మనం. వేరే ఇదేం లేదు. వాళ్ళే రాజులు, మనం అక్కడ సైనికుగానే పనిచేసాం, ఇక్కడ సైనికుగానే పనిచేసాం. ఇక్కడ తెలుగుదేశంలో అమ్మి తెలుగుదేశం పీరియడ్లో మేము అమ్ముకున్నామని చెప్పేసి కామెంట్ చేశారు కదా. ఇప్పుడు మనం కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఆయన పార్టీలోకి ఏం జాయిన్ కాలే. మనం ఒక నేషనల్ పార్టీ అయిన బీజేపీ పార్టీలో జాయిన్ అయినాం. పార్టీ వేరు, గవర్నమెంట్ వేరు. ఈ పార్టీని గవర్నమెంట్ని మనం ఒకే దీని మీద చూడలేము. పార్టీ అనేది బీజేపీ, గవర్నమెంట్ అనేది కూటమి. మనం కూటమి పార్టీ కూటమిలో ఒక గవర్నమెంట్ ఒక భాగం అంతే. పార్టీ అనేది వేరైతుంది, తెలుగుదేశం పార్టీ వేరైతుంది, బీజేపీ పార్టీ వేరైతుంది. సో ఈ విధంగా ముందుకెళ్తాం.
వచ్చిన హామీలు ఇంకా జరగలేదు కాబట్టి ఆయన అడగచ్చు. ఎందుకంటే ప్రతిపక్షం అడగ ఎవరికైనా హక్కు ఉంటుంది, దాన్ని మనం మనం ఒప్పుకుంటాం. ఇంకో విషయం ఏమన్నాడంటే వైసీపీ నుంచి పోయిన వాళ్ళు పోయిన వాళ్ళంతా అవినీతి మరకలు అంటించుకుని పోయినారు అన్నాడు ఆయన. మరి ఎవరు అవినీతి మరకలు అంటించుకున్నాడో ఆయనకి తెలుసు, అది మాకు తెలుసు, చూసే అందులో ఉండే పట్టణ ప్రజలకు తెలుసు ఏమనేది. ఎవరికి మరకలు అంటున్నాయి, ఎక్కడ ఎవరు భూ కబ్జాలు చేసినారు. ఇదే మా మా దళితుల్లో పెద్ద పెద్ద తుమ్మల సర్పంచ్ బసవని ఆదోనిలో ఆర్టీసీ కాలనీలో ప్లేస్ని ఆయన ఇల్లు కట్టిన ప్లేస్ని మీరు పడగొడతామని చెప్పింది మీరా మేమా? మరి ఇవన్నీ మేము బయట చెప్పాలా? సరే, మీ దానాపూర్ సర్పంచ్ మాకు చంద్ర ఉన్నాడు, మరి సర్పంచ్ సర్పంచ్కి ఏమన్నా అధికారాలు ఉన్నాయా? మరి ఎవరి చేతులు నడుస్తుంది అక్కడ? అవినీతి మరకలు ఎవరు కావాలి? ఆయన ఆయన ఏమంటున్నాడంటే అవినీతి మరకలు పోతే పోనీ, ఎవరు కాదు అవినీతి మరకలు ఉన్నాయి? దేవగారు మీరు చెప్పాలా? అంటే మేమేమన్నా బీజేపీ పార్టీ ఎందుకు పోయినామంటే మేమేమన్నా అనవసరమైన ఏమే కబ్జాలు చేసి అవి చేసి అప్పుడు వాటిని కాపాడుకోనికి ఏమైనా పోయినాం మేమేమన్నా? లేదే. అక్కడ వైఎస్ఆర్సీపీలు ఏమంటే మాకు కష్టపడినాము, నిక్కచ్చ కష్టపడినాము, నిజాయితీగా కష్టపడినాం. పార్టీని నమ్ముకొని ఏ ఏ రోజు ఒక రూపాయి సంపాదించింది లేదు మేము. పార్టీని నమ్ముకొని ఒక రోజు కూడా మేము సంపాదించింది లేదు. అదేకాక మా ఎస్సీ వర్గానికి కూడా ఏ రోజు కూడా మాకు మేలు జరిగింది లేదు ఆ పార్టీలో. ఆ పార్టీలో గుర్తు మీకు విలేకరు కూడా తెలిసేటట్టు మేము చెప్పేది కాదు. ఆ పార్టీలో ఎస్పెషల్ మా ఎస్సీ మాలా మాదికి ఎటువంటి మాకు ఎటువంటి ఏ అవకాశం రాలే. ఏం అవకాశం ఉంది ఎంత ఇప్పుడు ఎస్సీలో మేము మాలా మాదిగలు మేము నేను సిరోజ్ కిట్టు ఇక్కడ చిన్న నర్సింగ్ అంటే వీళ్ళకి రిజర్వేషన్లు వచ్చి ఎస్సీలు కమిషనర్ తప్ప మిగతా నామినేట్ పోస్టులు మాకు ఏమైనా ముందు పెట్టారా మమ్మల్ని ఏమన్నా?
ఎవరు పెట్టలేదు మమ్మల్ని. మరి ఎందుకు పోయినామంటే అంటే అవినీతి మనం అంటించుకుని పోయినామా? ఎవరు అవినీతి అంటించుకోవాలని తెలుసా మీకు? తెలుసు కదా. మా ఎస్సీ అనే పదానికి ఎక్కడే ఆ పార్టీలో, వైసీపీ పార్టీలో గత ఐదేళ్ళు కానీ ఒక పదహైదు ఏళ్ళు ఉన్నాను అక్కడ. మాకు ఎటువంటి లబ్ధి చేకూరలేదు పార్టీ తరఫున. అంటే పర్సనల్గా చెప్పలేదు, పార్టీ తరఫున ఎటువంటి లబ్ధి మాకు చేకూరలేదు. మరి ఆ విషయం పైన వాళ్ళు క్లారిటీ ఇవ్వాలా, ఎందుకు పోయినామనే దానిపైన. ఆయన అంటున్నాడు కదా, మన అవినీతి మార్కులు పో పోయింది మంచిది, ఇంకా పోవాలంటే పోవాలంటే ఎవరు అవినీతి మార్కులు చేశారు? మేమేమన్నా అవినీతి మార్కులు చేసి మేము బయటకు వచ్చినామా, లేకపోతే మా ఆస్తులు కాపాడుకోవడానికి బయటకు వచ్చినామా? పార్టీకి నిజాయితీ, చాలా నిజాయితీ కష్టపడినాము, కానీ పేరు వచ్చింది లేదంటే మేము కష్టపడినాం కూడా ఒక పేరు వచ్చింది. ఈరోజు పార్టీ మార పార్టీ మారడానికి అవకాశం ఎందుకు మా పార్టీ మారవలసి వచ్చిందంటే మేము కూడా రాజకీయంగా ఎదగాల, ముందుకు పోయే ఉద్దేశంతో ఒక రాజకీయం చేస్తున్నాం మేము కూడా. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా కలిసినాం. ఫస్ట్ మన ఎంపీపీ గారిని పట్టుకొని, మా పప్పపదాన్ని మాజీ ఎంపీపీ గారిని పట్టుకొని, అన్న మేము మీతో పాటు మేము వస్తాం, మీతో కలసాలా అండ్ వదలలేదు సురేష్ సార్తో ఒకసారి మీరు మాట్లాడాలా, మాట్లాడిన తర్వాత మేము ఏమన్నా నిర్ణయించుకున్నా చెప్తే మేము ఆర్ఎం దృష్టిలో సార్ తీసుకుంటే అందరు కాకుండా అట్లా సింగిల్ సింగిల్ మొత్తం మాట్లాడారు. ఏం సార్ మాట్లాడంటే ఒక్కొక్కరి దగ్గర పది నిమిషాలు మాట్లాడాడు. మీ విషయాలు చెప్పాడు, మా విషయాలు చెప్తాను. అంటే మాకు ఏమి ఇచ్చాడు, ఏం చెప్పాడంటే నా దగ్గర మీరు ఎటువంటి ఆశించరాదండి, నేను ఎలక్షన్ ఎంతో ఖర్చు పెట్టినాను కానీ ఒక రూపాయి ఆశించడం లేదు, మీరు కూడా ఎట్లా ఉద్దేశం ఉంటే రావద్దండి, ఏదైనా పార్టీ కష్టపడాలి, మా పార్టీకి ముందుకు వెళ్ళాలి, రాజకీయ భవిష్యత్తు కావాలంటే రండి, నన్ను నన్ను నమ్మి రండి, మీరు మీకు రాజకీయ భవిష్యత్తు ఇస్తానని చెప్పారు ఆయన. అది నమ్మి పోయినాం. ఈ రోజు మేము ఎక్కడి నుంచి ఆడాం, కోట్లు సంపాదించిందిలే, ఈ కోట్లు సంపాదించేది రాలేము ఈ రోజు వరకు. మా చేతి నుంచి డబ్బు పెట్టాం తప్ప పార్టీకి, పార్టీని నమ్మి కూడా పార్టీ పేరు చెప్పిన ఎక్కడ మా రూపాయి తిరిగింది లేదు ఎక్కడ. అలాంటివి ఏమన్నా చూపించండి, మేము మేము చూపిస్తాం కావాలంటే నూనె కావాలి. కాబట్టి దయచేసి దేవగారు మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు మీకు తెలుసు, కానీ అనవసరంగా మాట్లాడేది మంచిది కాదని నువ్వు ఎందుకంటే మీ మీ సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే అవినీతి మార్కులు ఎవరు కట్టించుకోరు, ఎవరు ఉన్నారు అవినీతి మార్కులు మార్కులు కట్టించుకోవాలి? ఇప్పుడు అన్నాడు మన మధు అన్నాడు, ఇప్పుడు ఆయన చాలా చెప్పాడు సర్పంచ్ వాళ్ళది. ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్తాను, మేము రూరల్ మండలంలో మేము ఎవరిని బలవంతంగా మీరు రాని మీరు రాని చెప్పడం లేదు. ఎవరికి స్వచ్ఛందంగా వచ్చే సర్పంచులు ఎంపీటీసీలు ఉన్నారు. ఖచ్చితంగా మండలం ఖాళీ చేసి పార్టీని బలోపేతం చేసి సార్ ఆధ్వర్యంలో రాజకీయంగా ప్రజలు సేవ చేసిన ఆయనతో పాటు మేము ముందుంటామని నేను మీ ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు కల్పతుల సురేష్, మండగిరి. మీరేమైనా అడగాలంటే అక్కడికి వచ్చి చెప్తాను ఏమన్నా.
ఆదోని ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఏమనగా నిన్న మొన్న మీడియాలో వచ్చిన దానికి రెస్పాన్స్కి ఈరోజు మేము స్పందిస్తున్నాము. వైఎస్ఆర్సీపీ పట్టణ గౌరవ అధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతూ మాపై ఆరోపణలు చేశారు. తిమ్మక్క అనే ఆవిడ సబ్ కలెక్టర్ ఆఫీసులో అటెండర్. ఆమె వాళ్ళ ఫ్యామిలీ విషయంలో వాళ్ళ మరిది కొడుకులకి వీళ్ళమ్మ ఉంది, రిజిస్టర్ వీళ్ళమ్మ. అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగింది.
ఆ పిల్లలకు సబ్ కలెక్టర్కి వినతి పత్రం ఎలా ఇవ్వాలో తెలియదు. ఆ పిల్లలు నాకు పరిచయం ఉండడం వల్ల వచ్చి నన్ను అడిగినారు, వినతి పత్రం ఇచ్చామంటే ఒకటి ఎమ్మెల్యేకి ఒక వినతి పత్రం, సబ్ కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాము. అక్కడ ఆమె చూసి నువ్వెందుకు వచ్చినావు, మా మా బంధువుల విషయంలో నువ్వు రావద్దని నన్ను అడిగింది. నేను న్యాయంగా పోవడానికి వచ్చానమ్మా, నీ పైన మీ అవినీతి చేయడానికి రాలేదని చెప్పి అక్కడ సబ్ కలెక్టర్కి ఎమ్మెల్యే గారికి ఇచ్చాము. వాళ్ళు ఇది చూసి విచారిస్తామని చెప్పినారు. ఆమె అది ఇచ్చినందుకు గాను నా పైన మీడియాలో చెప్పింది, కిట్టు ఏం సంబంధం మా దాంట్లో రావడానికి, మా భూమి కాజేయాలని చూస్తున్నాడని చెప్పింది అంతే. కానీ దీనికి చంద్రకాంత్ రెడ్డి గారు అది సరిగ్గా చూసారో లేదో తెలియదు కానీ కిట్టు భూ కబ్జా చేశాడు అనేది, మరి దీనికి ఎమ్మెల్యే ఎలా స్పందిస్తారో అని అడిగారు. భూ కబ్జా అంటే ఏమి, నేను వాళ్ళ ఆస్తి ఏం నా పేరు మీద రాయించుకోలే, వాళ్ళ ప్రాపర్టీలో పోయి నేను ఎటువంటి రాళ్ళు కానీ బండలు కానీ లేదా ట్రాక్టర్ కానీ ఏమీ దున్నలేదు, నేను ఏం చేయలేదు. న్యాయంగా ఏది ఉంటే అది. మరి ఆమె వీలునామా దొంగది అని చెప్తున్నాను. మరి ఇదే మీ మీడియా ముఖంగానే చెప్తున్నా, తిమ్మక్కతో ఉండే డాక్యుమెంట్లు తీసుకొని వస్తే నా దగ్గర ఉండే డాక్యుమెంట్ తీసుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సబ్ రిజిస్టర్ గారి ముందే ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చడానికి ఆమె రెడీగా ఉంటే మేము కూడా ఆ అశోక్ అనే ఎవరైతే ముగ్గురు పిల్లలు ఉన్నారో వాళ్ళ తరపున నేను ఉంటాను, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తారని చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, నీతి న్యాయం ఎక్కడుంటే అక్కడ పోరాడండి, దానికోసం మేము కృషి చేస్తున్నాం. మరి దేవా గారి విషయానికి వస్తే పట్టణాధ్యక్షుడు వైఎస్ఆర్సీపీ దేవా గారు మమ్మల్ని ఏదైతే మేమంతా ఈరోజు వైసీపీని వీడి బీజేపీలోకి వచ్చామంటే వీళ్ళంతా చెత్త చెదారమని అన్నాడు. అంటే మీ దగ్గర ఉండే వజ్రాలు మీ దగ్గర నుంచి బయటికి పోతే చెత్త చెదారమా? నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏ పార్టీ నుంచి వచ్చావు, నీది తెలుసుకో ఫస్ట్. నువ్వు ఏ వార్డు ఇన్ఛార్జు, నువ్వు ఒక వార్డు నుంచి కౌన్సిలర్ నిలబడి గెలువు, అప్పుడు నీకు తెలుస్తుంది ఏమనేది. మేము వార్డులో మా వార్డులో వైఎస్ఆర్సీపీ జెండా పట్టే నాయకులు లేరు ఒకప్పుడు. రెండు వేల పది నుంచి మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. మా వార్డులో మెజార్టీ లేని వార్డులో కూడా మేము వైఎస్ఆర్సీపీ రోజు తీసుకొచ్చాము. మా వార్డులో ఎంతమంది లీడర్లు ఉన్నా భయపడకుండా పార్టీకి నీతి నిజాయితీగా పనిచేసాం. ఈ ఎలక్షన్లో కూడా మా వార్డులో వైసీపీకి రెండు వందల మెజార్టీ వచ్చింది. అంటే వైసీపీకి నమ్మకంగానే పనిచేసాం ఎలక్షన్లో. ఎలక్షన్ తర్వాత మాకు జరిగిన అవమానాన్ని చెప్పుకోలేక మేము ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి దగ్గరికి వెళ్ళి మా ఆవేదన చెప్పుకుంటే ఆయన సర్లే అని సాధారణంగా ఆహ్వానించారు. మేము సార్ పైన నేను ఎస్సీ కేసు పెట్టినా కూడా ఆయన మన్నించి నన్ను తీసుకున్నారు. ఆ ఎస్సీ కేసు పెట్టమని చెప్పిండేది కూడా దేవా చెప్పినారు నాకు, పెట్టు కేసు పెట్టాను. దేవా నన్ను ఆ రోజు ఎక్కువ ప్రెజర్ చేశారు. నేను వాళ్ళ మాటలు నమ్మి సార్ పైన అనవసరంగా పెట్టాను. సార్ కూడా ఆ విషయంలో సారీ చెప్పాను. కానీ దేవగారికి చెప్తున్నాను, మేము ఒకటే కాదు, దాదాపు కౌన్సిల్ మొత్తం ఖాళీ అవుతుంది. అందరూ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి గారిని మున్సిపల్లో ఉండే కౌన్సిల్ అందరూ వచ్చి కలిసిపోతున్నారు. త్వరలో భారీగా చేరికలు ఉంటాయి. మీరు అనవసరంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి మీకున్న విలువని పోగొట్టుకోవద్దండి అంతే. మీరు మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడే దాంట్లో అర్థమే లేదు.
మరి గతంలోన ఎస్సీ లోన్లు కానీ, బీసీ లోన్లు కానీ, మైనార్టీ లోన్లు కానీ, సబ్సిడీ లోన్లు ఏవి లేకుండా ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. అది అందరూ తెలిసిన విషయమే. ఖజానా లేనప్పుడు ఎలా అభివృద్ధి జరుగుతుంది? ఆ ఖజానా వస్తుంది, సెంట్రల్ నుంచి తీసుకొస్తారు. కొంచెం వెయిట్ చేయాలి, అంత తొందరగా అభివృద్ధి జరగదు. ఈరోజు సార్ వచ్చిన వెంటనే కొంచెం రోడ్లన్నీ క్లీన్ చేయడం జరిగింది. వెంటనే అవన్నీ చూస్తున్నాం, నిదానంగా అన్నీ జరుగుతాయి. కాబట్టి దేవగారు, మీరు ఇంకొకసారి దయచేసి ప్రెస్ మీట్ పెట్టొద్దండి. మా ఎమ్మెల్యే గురించి కానీ మా పార్టీ గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదు. మీరు ఇంకొకసారి ఇలాగే చేస్తే ఫస్ట్ మీరు ఏదైనా వాటిలో నిలబడి గెలవండి, గెలిచిన తర్వాత మీరు మాట్లాడండి. మీకు మాట్లాడే అర్హతే లేదని చెప్తున్నాను. నా పేరు కృష్ణమోహన్, మా అమ్మగారు పద్మావతి, పదమూడవ వార్డు కౌన్సిలర్ మా అమ్మగారు, మాది కార్వన్పేట ఆదోని.
మరి గతంలో కూడా చాలా వర్షాలు మీడియా ముందుకు వచ్చి మీపై ఆరోపణలు చేశారు. అంటే ఆ, అది పూర్తి ఆరోపణలు మాత్రమే, లేకపోతే మీ వెనక ఉండి ఎవరైనా చేయించారా? అంటే జగన్ కొన్ని వేరే ప్లాట్ విషయాలు అయితే చెప్పారు.
గతంలో జగనన్న కాలనీకి సైట్ కావాలని జయరాం రెడ్డి, అప్పుడున్న రామకృష్ణ ఎంఆర్ఓ గారు, జయరాం రెడ్డి విఆర్ఓ గారు నన్ను పిలిచి మీ మీ క్యాష్కి సంబంధించిన ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అక్కడ ఎంత రేట్లు ఉన్నాయంటే ఆరు లక్షలు ఏడు లక్షలు ఉన్నాయి సార్ అని చెప్తే, వాళ్ళు సబ్ కలెక్టర్ దగ్గరకు అప్పుడు పిలుచుకోపోయి మీకు డబల్ రేట్ ఇస్తామని చెప్పి చెప్తే, నేను మా వాళ్ళకి చెప్తే మా వాళ్ళందరూ భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఆరు లక్షలు ఉండే రేటు పదమూడున్నర లక్షలు ఇస్తామంటే అందరూ ముందుకు వచ్చి ఇచ్చినారు. దాంట్లో మా మా క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, ఇతర క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, అందరూ వచ్చి ఇచ్చారు. మరి గతంలో వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ సాయి ప్రసాద్ రెడ్డి కానీ దేవ కానీ చెప్పడం ఏంటి? రైతు ఎవరైతే భూ భూమి ఇస్తారో గవర్నమెంట్కి డైరెక్ట్ నేరుగా డబ్బు రైతు అకౌంట్లోకే పడుతుంది. ఎంఆర్ఓకి ఏం రాదు, జయరాం రెడ్డికి ఏం రాదు, నాకేం రాదు, మాజీ ఎమ్మెల్యే సాయి రెడ్డికి ఏమి రాదు. అది రైతు అకౌంట్లోకే పడుతుంది అమౌంట్. మరి రైతు అకౌంట్లోకి డబ్బులు పడినప్పుడు మేము ఎట్లా దాంట్లో అవకతవకలు చేస్తాం? ఇది ఒకసారి తెలుసుకోవాలి. నన్ను బీజేపీలో బీజేపీలోకి నేను వెళ్తే అక్కడ మళ్ళీ నా రాజకీయ ఎదుగుదల ఉంటుందని నా నన్ను నా ఎదుగుదల ఓర్చుకోలేని వాళ్ళు కొంతమంది నాపై కుయుక్తులు పొంది నన్ను రానివ్వకుండా అడ్డుకున్నారు. ఇప్పటికే అలా అలాంటి ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా మీతో ఉంటే మీరు కోర్టుకు వేయండి. నేను కూడా ఎటువంటి న్యాయ విచారణకైనా సిద్ధం. నేను ఆ న్యాయ విచారణలో నీట్గా బయటికి రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నా పేరు కృష్ణమోహన్, కారంపేట.
రాజనగర్.